మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. అందుకే సరైన స్థలం ఎంచుకోవాలి. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
హలో ఫ్రెండ్స్, నేను మీ Nanditha, dietitian and international certified yoga instructor. ఈరోజైతే మనము సీజనల్ ఫ్లూస్ గురించి మాట్లాడుకున్నాం. కొంతమందికి సీజన్ చేంజ్ అయితే చాలు కాఫ్, కోల్డ్, ఎక్కువగా స్నీజింగ్, దీంతో పాటు ఎక్కువగా ఫీవర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పట్లో నేను ఎయిర్ పొల్యూషన్ వల్ల, అంటే ఎయిర్ పొల్యూషన్ రీజన్ వల్ల కూడా మనకి ఏంటంటే ఎక్కువగా సిటీస్లో ఒక్కొక్కరు వన్ ఆర్ ట్వైజ్ మనకి ఎక్కువ వైరల్ ఫీవర్తో కూడా ఇన్ఫెక్షన్తో సఫర్ అవుతున్నారు. సో పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఎందుకు ప్రతి ఒక్కరూ ఇప్పుడు సీజన్ మారిన వెంటనే అంతగా సీజనల్ ఫ్లూస్కి ఎఫెక్ట్ అవుతున్నారంటే మెయిన్ మనలో ఉండే ఇమ్యూనిటీ తగ్గిపోవడం. మనలో ఉండే ఇమ్యూనిటీ మనకి సరిగా లేకపోతే చిన్నగా క్లైమేట్ చేంజ్ అయినా సరే, ఏదన్నా కొద్దిగా ఎన్విరాన్మెంటల్గా కొద్దిగా చేంజెస్ అయినా సరే ఎక్కువగా ఫ్లూస్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, ఫీవర్స్ కానీ ఇలాంటివి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇప్పట్లో చాలామంది సఫర్ అవుతున్నారు కూడా. దీనికి మెయిన్ గల కారణం ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో మన ఇమ్యూనిటీ బూస్ట్ చేసే ఫుడ్స్ యాడ్ చేసుకోకపోవడమే. అంటే ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో కార్బోహైడ్రేట్ ఎంత ఉంది, ప్రోటీన్ ఎంత ఉంది, ఫ్యాట్స్ ఎంత ఉన్నాయి, అండ్ ఇమ్యూనిటీ బిల్డ్ చేసే మనం ఫ్రూట్స్ ఎంత తీసుకుంటున్నాం, వెజిటేబుల్స్ ఎంత తీసుకుంటున్నాం, ఆకుకూరలు ఎంత తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మనలో ఏంటంటే మన ఇంటెస్టైన్లో అంటే మన గట్లోనే సెవెంటీ పర్సెంట్ వరకు మన ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుంది. అంటే మన లార్జ్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్, మనం తినే మన జీర్ణ వ్యవస్థ ఎంత బాగుంటే మన ఇమ్యూనిటీ అంత బాగుంటుందన్నమాట. మనం మనం పెద్దవాళ్ళని చూసుకున్నట్లయితే మేము కొండల్ని కూడా పిండి చేసేవాళ్ళం, అంత జీర్ణశక్తి మాకు ఉండేది అని అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ గట్ హెల్త్ అనేది అంత స్ట్రాంగ్ ఉండేది. వాళ్ళ గట్ హెల్త్ అంత స్ట్రాంగ్గా ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాలు, వాళ్ళు తీసుకునే ఫుడ్ టైమింగ్స్, ఇంకొకటి మెయిన్గా వాళ్ళు తీసుకు వాళ్ళు పడుకునేవి అంటే లైక్ మెటబాలిజం వాళ్ళకి కరెక్ట్గా ఉండడానికి వాళ్ళ నిద్ర టైమింగ్స్ అనమాట. ఇప్పుడు ఎంతమంది పది గంటలకి తొమ్మిది గంటలకి నిద్రపోతున్నారు అంటే కొంతమంది జాబ్ పరంగా నిద్రపోకపోవచ్చు, కొంతమంది మొబైల్కి అడిక్ట్ అయ్యి కూడా late night sleepings and late and early mornings నిద్రలేస్తున్నారు అనమాట. దీనివల్ల గుర్తుపెట్టుకోండి, మనము మన జీర్ణ వ్యవస్థని అండ్ మన ఆయుష్ని తగ్గించుకుంటున్నాం. మన ఆయుష్ తగ్గుతుంది అంటే మన జీర్ణ వ్యవస్థ పనితీరు సరిగా లేదు అంటే మెయిన్ మనం ఎంతసేపు నిద్రపోతున్నాం, నిద్రపోయినా అంటే క్వాంటిటీ క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఎలా ఉంది అది కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఇంకొకటి మన ఇమ్యూనిటీ కరెక్ట్గా లేదు, మనకి సీజనల్ ఫ్లూస్ ఎక్కువగా వస్తున్నాయి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉంది, ఆడవాళ్ళకైతే పీరియడ్స్ సరిగా లేవు అంటే మన ఇమ్యూనిటీ ఎలా ఉంది, మన హార్మోన్ లెవెల్ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. మెయిన్గా మన ఇమ్యూనిటీ మనం బిల్డ్ చేసుకోవాలంటే కనీసం రోజుకి నాలుగు వందల గ్రాముల వరకు వెజిటేబుల్స్, కనీసం వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ ప్లస్ రోజుకి నూట యాభై గ్రాముల వరకు ఫ్రూట్స్ తినాలి. ఏ ఫ్రూట్ అయినా పర్వాలేదు, ఎక్కువగా దానిమ్మ పండు కానివ్వండి, జామ పండు కానీ, దీంతో పాటు క్యారెట్, క్యారెట్ జ్యూసెస్, లేకపోతే ఆమ్లా ఆమ్లా జ్యూస్ కానివ్వండి, లేకపోతే ఆమ్ ఆమ్లా చట్నీస్ చేసుకోవచ్చు. ఆమ్లా ఎక్కువగా ఉండాలి. దానిమ్మ పండ్లు, వాటర్ మెలన్ ఉండొచ్చు, జామ పళ్ళు ఉండొచ్చు, అరటి పండ్లు ఉండొచ్చు. దీంతోపాటు మనకి ఇప్పుడు రేగిపళ్ళు దొరుకుతాయి, రేగిపళ్ళు కూడా బాగా తీసుకోవచ్చు. దాంట్లో వైటమిన్ సి ఉంటుంది కాబట్టి మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఫ్లూస్ ఎక్కువ రాకుండా, వైరల్ ఫీవర్స్ రాకుండా ఎక్కువ కాపాడుతుంది అనమాట. అంటే మనం తీసుకునే ఫుడ్లో కనీసం నూట యాభై గ్రాముల వరకు ఫ్రూట్స్ ఉండాలి, నాలుగు వందల గ్రాముల వరకు వెజిటేబుల్స్ ఉండాలి, కనీసం వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు ఉడికించిన like green leaf vegetable curry కానివ్వండి, ఏదైనా సరే అది ఎక్కువగా ఉండాలి. మనం తీసుకునే ఫుడ్లో రోజు ఇలా యాడ్ చేసుకోవడం వలన కనీసం థర్టీ మినిట్స్ ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ, యోగా, ప్రాణాయామ ఇలాంటివి మనం యాడ్ చేసుకోవడం వలన మనకి ఇమ్యూనిటీ నేచురల్గా బూస్ట్ అయ్యి దీంతో పాటు మనకి లైఫ్ స్పాన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో సీజనల్గా వచ్చే ఫ్లూస్ని తగ్గించుకోవడానికి మనం తీసుకునే ఫుడ్లో డెఫినెట్లీ ఎక్కువగా వైటమిన్స్ ఉండేటివి, ఇమ్యూనిటీ బూస్టర్ ఫుడ్స్ తీసుకోవాలి. దీంతో పాటు గార్లిక్, రోజుకి గార్లిక్ ఎనీ ఫామ్లో, హనీతో తీసుకున్న గా హనీతో సోక్ చేసిన గార్లిక్ కావచ్చు, గార్లిక్ కానివ్వండి, సిన్నమాన్ పౌడరు, పెప్పర్, ఓకే, ఇవన్నీ మనం ఇండియన్ స్పైసెస్ అంటాం. అండ్ మనకి రీసెంట్గా అయితే మనకి మద్రాస్ ఐఐటి కూడా దీని మీద చాలా రీసెర్చ్ చేస్తుంది, ఇండియన్ స్పైసెస్ మన హెల్త్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తుంది అని. సో ఆ రీసెర్చ్ ప్రకారం కూడా ఏమైంది అంటే అన్నిటికన్నా మోస్ట్ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్లో మనకి ఇండియన్ స్పైసెస్లో ఉన్నాయని. సో ఎప్పుడైనా ఫ్లూస్ కానివ్వండి, ఈ సీజనల్ ఫ్లూస్ తగ్గించడానికి ఎక్కువగా మనము సిన్నమాన్ అండ్ దీంతోపాటు పెప్పర్, దీంతోపాటు మనము ఎక్కువగా జి జింజర్ ఇలాంటివన్నీ, గార్లిక్ ఇలాంటివన్నీ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివన్నీ ఎక్కువ యాడ్ చేసుకుంటే నేచురల్గా ఇమ్యూనిటీ బూస్టర్ లాగా వర్క్ చేస్తుంది. కాఫీలు, టీలు ఎంత అవాయిడ్ చేస్తే మన ఇమ్యూనిటీని మనం అంత ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అండ్ చిన్న పిల్లలకి ఎక్కువగా చక్కెర పెడుతూ ఉంటారు. మనం తీసుకునే బిస్కెట్లు కానీ, చాక్లెట్లు కానీ, ఏవైనా సరే బేకరీ ఐటమ్స్ కానీ అన్నీ మనకి ఎక్కువగా షుగర్ ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో, మన బాడీలో ఎక్కువ ఫ్లూస్ ఉన్నాయో, ఫ్రీక్వెంట్గా జ్వరం, దగ్గు, జలుబు వీటితో సఫర్ అవుతూ ఉంటామో, అలాంటి టైంలో మనము ఇవి షుగర్ ఐటమ్స్ యాడ్ చేసుకుంటే ప్రాబ్లం ట్రిగర్ అవుతుంది కానీ ప్రాబ్లం తగ్గదు. జాగరీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఏది కానీ మనము పెట్టకూడదు. కావాలంటే ఆర్గానిక్ హనీ పిల్లలకి పెట్టచ్చు. దానివల్ల ఇమ్యూనిటీ బిల్డ్ అయ్యి వాళ్ళ ఇంటెస్టైన్ క్లెన్స్ అవుతుంది కాబట్టి, ఇంటెస్టైన్లో సెవెంటీ పర్సెంట్ ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి, అండ్ ఐదేళ్ల లోప పిల్లలకి ఇమ్యూనిటీ సరిగా ఉండదు. మనం తీ మనం పెట్టే ఫుడ్ వల్లే వాళ్ళకి ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి ఎలాంటి ఫుడ్ పెడుతున్నాం అనేది కూడా చూసుకోవాలి. సో ఈరోజు మనం తెలుసుకున్నాం కదా ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి అండ్ సీజనల్గా వచ్చే ఫ్లూస్ కానివ్వండి, ఇన్ఫెక్షన్స్ కానీ ఇమ్యూనిటీ బిల్డ్ చేయడానికి, ఆటో ఇమ్యూనిటీ కండిషన్స్ తగ్గించడానికి ఎలాంటి ఫుడ్ యాడ్ చేసుకోవాలో తెలుసుకున్నాం. సో ఇంకొక రోజు మనం ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.